పేకాట స్థావరంపై దాడి, 17 మంది అరెస్ట్. కర్నూలు జిల్లా ఎస్పీజీ కృష్ణకాంత్ ఆదేశాల మేరకు రాబడిన సమాచారం మేరకు ఆదోని డీఎస్పీ శివనారాయణ స్వామి గారి స్వీయ పర్యవేక్షణలో ఆదోని పట్టణ మరియు రూరల్ సర్కిల్ ఇన్స్పెక్టర్లైన తేజ, మూర్తి, గోపి, నరసింహరాజు, నిరంజన్ రెడ్డి, సబ్ డివిజన్ ఎస్ఐలు మధుసూదన్, నరేంద్ర, చిన్నపీరయ్య, శ్రీనివాసులు, ఎర్రిస్వామి మరియు సిబ్బందితో కలిసి ఆదోని రూరల్ పిఎస్ పరిధిలోని పెదపెండేకల్ గ్రామంలో పేకాట స్థావరంపై దాడి చేసి పేకాట ఆడుతున్న 17 మందిని అరెస్టు చేసి వారి వద్ద నుండి 93,530 రూపాయలు, నాలుగు మోటార్ సైకిళ్లు, 13 సెల్ ఫోన్లు స్వాధీనం చేసుకోవడం జరిగింది. మిగతా ఆరు మంది పారిపోయినారు. CI Adoni rural circle inspector.
రాష్ట్ర కర్నూలు జిల్లా ఎస్పీ గారి ఉత్తర్వుల మేరకు ఆదోని డిఎస్పీ శివనారాయణ స్వామి గారి పర్యవేక్షణలో ఆదోని సబ్ డివిజన్ పరిధిలోని 1 town CI Tejamurthy sir, 2 town CI Gopi, 3 town CI Narasimharaju మరియు నేను మరియు మా సబ్ డివిజన్ పరిధిలోని ఎస్ఐలు మరియు సిబ్బందితో కలిసి పెద్దపెండేకల్లు గ్రామ శివార్లలో గ్యాంబ్లింగ్ ఆడుతున్నారన్న సమాచారంపై జూద కేంద్రంపై దాడి చేసి 17 మంది ముద్దాయిలను అరెస్ట్ చేసి వారి వద్ద నుంచి నాలుగు మోటార్ సైకిళ్ళు, 13 సెల్ ఫోన్లు, 93,530 రూపాయలు డబ్బు స్వాధీనం చేసుకున్నాం. ఇందులో ఇంకొక ఆరు మంది పరారీలో ఉన్నారు. నా పేరు జి నిరంజన్ రెడ్డి, సిఐ ఆదోని రూరల్.